భారత్ అగ్రగామి. అంతేగాని కూర్చోబెట్టి చేతులు మడుచుకొని మేము భయపడతా ఉండే దేశం కాదు. తలెత్తుకొని పొగరగా, ఒక దేశపు జెండా ఎంత పొగరుగా ఉంటుందో అంత పొగరుతోటి భారతదేశాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టిన మోదీ గారు దాదాపు పదమూడు వేల కోట్ల పైచిలుకుతోటి ఈ రోజున మనకి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. మనకి జీఎస్టీ పన్నులు ఎప్పుడు పెరగడమే తప్ప ఎప్పుడు తగ్గవు. అలాంటి పన్నుల భారాన్ని దాదాపు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆదా చేసుకునే అవకాశం కలుగుతుంది. జీఎస్టీలో వైద్య విద్య కానీ వైద్యం ఖర్చులకు భారం నుంచి సామాన్యులకు ఉపశమనం కలిగిస్తుంది. ఆరోగ్య బీమా, జీవిత బీమాపై జీఎస్టీ పూర్తిగా తొలగించడంతో పాటు వార్షిక ప్రీమియం మూడు వేల నుంచి నాలుగు వేలకు తగ్గి అందరికీ ఇది అందుబాటులో ఉంటుంది. ఈ కూటమి ఒక పదిహేను ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి మనందరం. ఇంక ఇది తప్ప ఇంకెవరికి ఏది రాదు. ఇబ్బందులున్నా ఏ ఉన్నా తట్టుకొని నిలబడి, ఎందుకంటే ఈ రోజున ప్రధానమంత్రి గారు మనకు వచ్చి అండగా ఉన్నారంటే ఈ పెట్టుబడుల్ని కానీ ఈ నమ్మకాన్ని కానీ ఎటు మాత్రం సడలించకుండా మేము ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మేమందరం మీ ఆకాంక్షల్ని, వచ్చే తరం ఆకాంక్షల్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భారత్, జై హింద్.